అప్ప ఇత్తువు దయతో అప్పాలను నతిరసంబుల అనుభవశాలి అప్ప నన్ను కనుగొనవే అప్ప గను గనుబ్రోవు వెంకటప్ప కృష్ణ. అప్ప ఇత్తువు దయతో అప్పాలను నతిరసంబుల అనుభవశాలి అప్ప నన్ను కనుగొనవే అప్ప గను గనుబ్రోవు వెంకటప్ప కృష్ణ. హే వెంకటాపతి వెంకటాద్రివాస స్వామి, అప్ప ఓ తండ్రి, స్వామి దగ్గర అరిసెలు అప్పములు ఇవన్నీ కూడా మనకు నైవేద్యాలుగా ఇస్తూ ఉంటారు. అటువంటి అప్పలు అరిసెలు ఇచ్చేటువంటి ఓ స్వామి నన్ను దయతో కాపాడు. ననుగొనవే అప్ప, కనుగొనవే అప్ప, నన్ను ఒక కంట చూడు స్వామి. అల్పజీవిని, నిన్ను తెలుసుకోలేను, నీ దయను మాత్రం కోరుతూ ఉన్నాను. నేను చేసే మొర నీకు వినిపిస్తున్నదో లేదో స్వామి, దీనను, నా మొర విని నన్ను కాపాడు వెంకటప్ప. ఓ వెంకటాద్రివాస వెంకటేశ్వర కాపాడు తండ్రి. కొంచెపు వాడని మదిలో నెంచకు మీ వాసుదేవ గోవిందహరి, అంచితముగా నీ కరుణకు కొంచెము నది కంబుగలదె కొలనిడ కృష్ణ. కొంచెపు వాడని మదిలో నెంచకు మీ వాసుదేవ గోవిందహరి, అంచితముగా నీ కరుణకు కొంచెము నది కంబుగలదె కొలనిడ కృష్ణ. హే స్వామి శ్రీకృష్ణ, కొంచెపు లక్షణాలు ఎన్నో ఉన్నాయి నాలో, కానీ అవన్నీ తలచకు స్వామి. నీ కరుణకు కొంచెము కొంచెము గొప్ప అనేది కలదా? ఎక్కువ తక్కువలు ఉన్నాయా నీ కరుణకు? నిన్ను మదిలో తలుచుకుంటూ ఉన్నా వాసుదేవ గోవింద హరి, నన్ను కాపాడు. నీ దయను కొలవడానికి ఎవరికి కొలవడానికి ఎవరి నుంచి అవుతుంది స్వామి? నీ దయ ఇంచుక నాపై చూపు. నేను నమ్ముకొని జీవిస్తున్నాను.
నీదే దయ స్వామి. వావిరిని భక్తులకున్ గావరమున నెగ్గు చేయు గర్వాంధులనున్ దేవవధించుడ వింటివి వింటిని నీ వల్లను భాగ్యమయ్య నిజముగ కృష్ణ. వావిరిని భక్తులకున్ గావరమున నెగ్గు చేయు గర్వాంధులనున్ దేవవధించుడ వింటివి వింటిని నీ వల్లను భాగ్యమయ్య నిజముగ కృష్ణ. స్వామి, నీ భక్తులైనటువంటి వాళ్లకు పొగరుతోటి గర్వంతో కీడు చేయదలిచినటువంటి వాళ్ళని వారసగా అందరినీ చంపేసావని, సంహరించావని ఎన్నో కథలు విన్నాను నేను. కాబట్టి మమ్మలను కూడా కాపాడతావని చాలా నమ్మకంగా ఉన్నాం స్వామి. అది మా భాగ్యం. నీ నామస్మరణ చేయడమే మా భాగ్యం. నిన్ను తలుచుకుంటూ, నీ నామస్మరణ చేస్తూ, నిన్ను ధ్యానిస్తూ ఉన్నటువంటి భక్తులం. నీ దయ మాపై కలుగుతుంది అని, అది నిన్ను తలుచుకోవడమే మా భాగ్యం అని నిజంగా మనసు నిండా నమ్ముకొని ఉన్నాం కృష్ణ. నీకు వందనాలు. మమ్మల్ని కాపాడి రక్షించు. అయ్యో పంచేంద్రియములు నుయ్యాలను ఇనట్టు లూచగ నేను చెయ్యనగలుగుచునుంటిని కుయ్యాలింపు ఆత్మ గురుతుగా కృష్ణ. అయ్యో పంచేంద్రియములు నుయ్యాలను ఇనట్టు లూచగ నేను చెయ్యనగలుగుచునుంటిని కుయ్యాలింపు ఆత్మ గురుతుగా కృష్ణ. స్వామి కృష్ణ, ఈ పంచేంద్రియాలు మా అధీనంలో ఉండవు. అవి ఉయ్యాలలు ఊపుతూ ఉంటాయి కోరికలని, ఎన్నో రకాలైనటువంటి కోరికలు. వాటిని గెలవడం చాలా కష్టం తండ్రి. ఎంతో అవి వాటిని గెలవలేక ఎంతో కలతపడుతూ ఉన్నాను. చెయ్యనగలుగుతున్నట్టిని కలతపడుతూ ఉన్నాను స్వామి. నా మొరాలింపు, కుయ్యాలింపు, నా మొర విని దయతో కాపాడు స్వామి. మహాత్మా శ్రీకృష్ణ, కాపాడి రక్షించు తండ్రి.
కంటికి రెప్ప విధంబున బంటుగదాయనుచు నన్ను బాయకనెప్పుడు జంటను నీ ఉండుటచే కంటకమగు పాపములను గడిచితి కృష్ణ. కంటికి రెప్ప విధంబున బంటుగదాయనుచు నన్ను బాయకనెప్పుడు జంటను నీ ఉండుటచే కంటకమగు పాపములను గడిచితి కృష్ణ. స్వామి, నీ నామస్మరణతోటి నేనెంతో ఆనందపడ్డాను. నా కష్టాలన్నీ తీరిపోయినాయి. నేను నీ బంటుని, కంటికి రెప్పోలే నన్ను విడొక కాపాడుతున్నావు నువ్వు. ముళ్ళ వంటి పాపాలను దాటాను. నీ ఎండ నాకు పరిపూర్ణంగా ఉంది. ఎంతో గొప్పది. నిన్ను తలుచుకొని నేను నా జీవితాన్ని గడపడమే నా యొక్క అదృష్టం స్వామి. యమునికి నికనే వెరువను కమలాక్ష జగన్నివాస కామిత ఫలద విమల మగు నీదు నామము నమరగదల చెదను వేగన నిజము కృష్ణ. యమునికి నికనే వెరువను కమలాక్ష జగన్నివాస కామిత ఫలద విమల మగు నీదు నామము నమరగదల చెదను వేగన నిజము కృష్ణ. నిన్ను తలుచుకొని కష్టాలన్నీ బాపారు, లేకుండా పోయినాయి కష్టాలు, పాపాలన్నీ మాసిపోయినాయి స్వామి. ఇంకా నేను యమధర్మరాజు కూడా భయపడను. ఓ కమలాక్ష, ఓ జగన్నివాస, కోరిన కోరికలు తీర్చేటువంటి వాడా, నీ శ్రేష్టమైన నామాన్ని ఎల్లప్పుడూ తలుస్తూనే ఉంటాను, ధ్యానిస్తూ ఉంటాను. స్వామి నన్ను కాపాడు. నిన్ను పరిపూర్ణంగా నమ్మి ఉన్నటువంటి భక్తుడు. నాకు యముని యొక్క యమధర్మరాజు యొక్క భయం కూడా నాకేం లేదు. నిన్ను నమ్మి ఉన్నటువంటి నన్ను నువ్వు కాపాడవా, కాపాడుతావా అనే నమ్మకం పూర్తిగా ఉంది స్వామి. దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళ నేత్రహరి దండమయా కరుణానిధి దండమయా నీకు నిప్పుడు దండము కృష్ణ. దండమయా విశ్వంభర దండమయా పుండరీకదళ నేత్రహరి దండమయా కరుణానిధి దండమయా నీకు నిప్పుడు దండము కృష్ణ.
హే స్వామి విశ్వంభర, విశ్వాన్ని భరించేటువంటి వాడు, నీకెప్పుడు నమస్కారం. పుండరీకదళ నేత్ర, తెల్లనైనటువంటి తామర రేకులు వంటి కన్నులు కలిగినటువంటి హరి, పాపాలను హరించేటువంటి వాడు, కరుణకు నిధి వంటి వాడు, అటువంటి స్వామి నీకు ఎప్పుడూ దండం పెడుతూ ఉంటాను, వందనాలు అర్పిస్తూ ఉంటాను. స్వామి నీకు ఎప్పుడు నా నమస్కారాలు. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమార, నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రో నగధర కృష్ణ. నారాయణ లక్ష్మీపతి నారాయణ వాసుదేవ నందకుమార, నారాయణ నిన్ను నమ్మితి నారాయణ నన్ను బ్రో నగధర కృష్ణ. హే నారాయణ లక్ష్మీపతి కృష్ణ నారాయణ వాసుదేవ, ఓ నందమహారాజు యొక్క కుమారుడా నారాయణ, నిన్ను నమ్మి జీవిస్తున్నాను, నన్ను బ్రో. పర్వతాన్ని ఎత్తినటువంటి హే కృష్ణ, నిన్ను నమ్మినటువంటి నన్ను రక్షింపుము స్వామి.